బ్రహ్మదేవుని ఆశీస్సులతో దివ్యజ్ఞానము పొందిన వాల్మీకి మహర్షి లోక కళ్యాణము కొరకు శ్రీరాముని పవిత్ర చరిత్రను శ్రీమద్రామాయణము అనే మహాకావ్యముగా రచించారు. ఆరు కాండములు, ఇరవై నాలుగు వేల శ్లోకములతో కూడిన ఈ కావ్యాన్ని, ఆ తరువాత మిక్కిలి ప్రజాదరణ పొందిన ఉత్తరకాండమును కూడా ఆ మహర్షి రచించారు. అయితే ఈ కావ్యాన్ని గానము చేయగలవారు ఎవరు అని ఆయన యోచించుచుండగా ఆశ్రమంలోనే ఉన్న కుశలవులు ఆయన వద్దకు వచ్చి నమస్కరించారు. గానము చేయడంలో నిపుణులు, మధురమైన స్వరము కలవారు, అన్య శుభలక్షణములు కలవారైన ఆ కుశలవులే ఈ రామాయణ గానమునకు సమర్థులు అని వాల్మీకి మహర్షి తలచారు. వాల్మీకి మహర్షి ఆ కుశలవులకు రామాయణమును గానము చేయు పద్ధతిని నేర్పించారు. ఆ బాలురు అంటే కుశలవులు రామాయణమును తొలుత మునివాటికలందు అంటే ఋషుల సభలలో గానము చేశారు. వారు శృతి, లయ, భావము, స్వరము తప్పకుండా మధురముగా గానము చేశారు. ఆ గానము విన్న మునులందరూ వారిని ప్రశంసించారు. ఆహా, ఈ గానము ఎంత మధురముగా, అద్భుతముగా, రసభరితముగా ఉన్నది! ఈ శోకరసభరితమైన కావ్యమును వింటుంటే ఆ జరిగిన వృత్తాంతమంతా నేడు నా కన్నులకు కట్టినట్లుగా ఉన్నది అని కొనియాడారు. మరొక ఋషి, ఓ గాన కోవిదులారా, మీ గానకావ్యము అద్భుతముగా ఉన్నది. వాల్మీకి మహర్షి వివరించిన ఈ మహాకావ్యము మిక్కిలి అద్భుతముగా ఉన్నది. ఇది శ్రోతలకు ఆనందదాయకమైనది అని ప్రశంసించారు. ఆ కుశలవులు శ్రీరాముణ్ణి పోలి ఉండటమును గమనించి సంతోషించిన ఆ ఋషులు వారికి జింకచర్మములు, యజ్ఞోపవీతము, జపమాల, కమండలము, ఆసనము వంటి వస్తువులను బహుమతులుగా ఇచ్చారు. కుశలవులు చేసిన ఆ గానమునకు వాల్మీకి మహర్షి కూడా మిక్కిలి సంతోషించారు. ఆ తర్వాత గానకళా విశారదులైన ఆ కుశలవులు రాజవీధులలో గానం చేస్తుండగా చూసిన శ్రీరామచంద్రుడు తన సభకు రప్పించి వారిని సమ్మానించి గానము చేయమని కోరారు. ఆ సమయమున శ్రీరామచంద్ర ప్రభువు తన దివ్యమైన బంగారు సింహాసనముపై ఆసీనుడై ఉన్నాడు. ఆ సభలో సోదరులు, మహర్షులు, మంత్రులు, పౌర ప్రముఖులు కొలువుదీరి ఉన్నారు. అప్పుడు శ్రీరాముడు లక్ష్మణ భరత శత్రుఘ్నులతో కూడి సభనుద్దేశించి, సోదరులారా, ఈ బాలురు పాడబోయే ఈ దివ్యమైన చరిత్రాత్మకమైన గానమును వినండి అని పలికి వారిని పాడమని ప్రోత్సహించారు. ఆ బాలమునులు మధురముగా రాగయుక్తముగా వినడానికి ఎంతో శ్రావ్యమైన కంఠస్వరాలతో గానము చేశారు. ఆ మహాసభలో ఆ గానము వినుచున్న ఋషులు ఆనందపరవశులయ్యారు. ఈ బాలురు ఇద్దరునూ మునివేషములతో ఉన్నప్పటికీ రాజలక్షణములు గలవారు. వీరు గొప్ప గాయకులు, మహాతపస్వులు. వీరు ఈ శ్రేష్టమైన కావ్యమును మాకు వినిపించి ఆనందము కలుగుచున్నారు అని శ్రీరాముడు ఆ సభలో వారు పాడుచున్న ఆ గానమును వినుటలో పూర్తిగా నిమగ్నముడై తన్మయత్వము చెందెను.
పూర్వం సూర్యవంశంలో ఇక్ష్వాకు వంశము ఉండేది. ఆ వంశంలో కోసల అనే ఒక సుప్రసిద్ధమైన దేశముండేది. ఆ కోసల దేశంలో అయోధ్య అనే ఒక గొప్ప నగరముండేది. ఆ మహానగరము పన్నెండు ఆమడల పొడవు, మూడు ఆమడల వెడల్పుతో చాలా విశాలంగా ఉండేది. కోసల దేశాన్ని పరిపాలించే దశరథ మహారాజు దేవేంద్రుడు అమరావతిని తీర్చిదిద్దినట్లుగా అయోధ్యా నగరాన్ని నిర్మించాడు. ఆ నగరానికి శ్రేష్టమైన ద్వారాలు, గట్టి తలుపులు ఉన్నాయి. అక్కడ రకరకాల యంత్రాలు, ఆయుధాలు సిద్ధంగా ఉంచబడ్డాయి. ఎత్తైన కోటబురుజులు, జెండాలు, ఒకేసారి వంద మందిని చంపగల ఆయుధాలైన శతఘ్నులు వందల కొద్దీ ఆ నగరాన్ని రక్షిస్తూ ఉండేవి. అక్కడ మేలైన జాతి గుర్రాలు, వేగంగా నడవగల ఏనుగులు, వృషభాలు, ఒంటెలు ఉండేవి. ఇతర దేశాల నుండి కప్పం చెల్లించడానికి వచ్చిన సామంతరాజులతో ఆ నగరం ఎప్పుడూ సందడిగా ఉండేది. అలాగే వ్యాపారం కోసం రకరకాల దేశాల నుండి వచ్చిన జనులతో నగరం కిటకిటలాడుతూ ఉండేది. రత్నాలతో మెరిసిపోయే రాజగృహాలు, విహారం కోసం కట్టిన కృత్రిమ కొండలు, అంతస్తులతో కూడిన పెద్ద పెద్ద మేడలతో ఆ నగరం ఇంద్రుని అమరావతి నగరంలా విరాజిల్లుతూ ఉండేది. అక్కడ ఉండే యోధులు శస్త్ర శాస్త్రవిద్యలలో గొప్పవారు, శత్రువులను జయించగల సమర్థులు, సింహంలాంటి గర్వం, సముద్రంలాంటి గాంభీర్యం కలిగి ఉండేవారు. దశరథ మహారాజు వేదాలు చదివినవాడు, ప్రజలను ఎంతగానో ప్రేమించేవాడు, పుణ్యకార్యాలు యజ్ఞాలు చేసేవాడు, ధర్మం తప్పనివాడు, గొప్ప రాజనీతి తెలిసినవాడు, చతురంగ బలాలను నడిపించగల సమర్థుడు, ఇంద్రునితో కుబేరునితో సమానమైన సంపద గలవాడు, సత్యం పలికేవాడు, ధర్మం ఆచరించేవాడు. ఆ నగరంలో సంపదలేని ఒక్క గృహస్థుడూ కూడా లేడు. గోవులు, అశ్వాలు, ధనధాన్యాలతో ప్రతి ఇల్లు సమృద్ధిగా ఉండేది. ఆ నగరంలో కామంతో ప్రవర్తించేవాడు, లోభి, క్రూరుడు, చదువు రానివాడు, నాస్తికుడు ఎంత వెతికినా ఒక్కరూ కూడా కనిపించరు. అయోధ్యలోని స్త్రీ పురుషులందరూ ధర్మంగా నడుచుకునేవారు, ఇంద్రియాలను నిగ్రహించుకున్నవారు, సత్యం పలికేవారు, మంచి ఆచారాలు పాటించేవారు, మహర్షుల వలె ఎంతో నిర్మలమైన మనసు కలవారై ఉండేవారు. దశరథ మహారాజుకు చాలా తెలివైన, సమర్థులైన మంత్రులు ఉన్నారు. వారు రాజుగారి మనసులోని మాటను ఆయన కేవలం సైగ చేసినా సరే అర్థం చేసుకోగలిగినంత నేర్పరులు. ఎనిమిది మంది మంత్రులే కాకుండా వశిష్ఠుడు, వామదేవుడు వంటి గొప్ప పురోహితులు కూడా రాజుకు సలహాదారులుగా ఉండేవారు. వారందరూ విద్యావంతులు, వినయశీలులు, మంచి నడమడిక కలవారై ఉండేవారు. ప్రకాశించే కీర్తి, ధర్మం తెలిసినవాడు, గొప్పవాడైన ఆ దశరథ మహారాజు ప్రజలను తన కన్నబిడ్డల వలె చూసుకుంటూ పరిపాలించేవాడు. అయినప్పటికీ ఆ మహారాజుకు పుత్రులు లేరన్న బిగులు పట్టుకుంది. అందువల్ల పుత్రుల కోసం అశ్వమేధయాగం చెయ్యాలని నిశ్చయించుకున్నాడు. ఆయన వెంటనే తన మంత్రులతో, నాకు పుత్రులు లేక నేను చాలా తపించిపోతున్నాను. ఆ దుఃఖం తీరడం కోసం నేను అశ్వమేధయాగం చెయ్యాలని సంకల్పించాను. శాస్త్రప్రకారం ఈ యాగాన్ని ఎలా పూర్తి చెయ్యాలో దయచేసి చెప్పండి అని అడిగాడు.
ఆ మాటలు విన్న వశిష్ఠుడు, మిగిలిన బ్రాహ్మణులందరూ రాజును ప్రశంసిస్తూ, రాజా, మీ సంకల్పం చాలా గొప్పది. పుత్రుల కోసం మీరు చేయాలనుకుంటున్న ఈ యాగం తప్పక నెరవేరుతుంది. మీకు తప్పకుండా పుత్రులు కలుగుతారు. యాగం కోసం కావలసిన వస్తువులను సిద్ధం చెయ్యండి అని ఆశీర్వదించారు. ఆ తరువాత దశరథుడు తన అంతఃపురానికి వెళ్ళి తన భార్యలను పిలిచి, నేను పుత్రుల కోసం యాగం చెయ్యబోతున్నాను, మీరు కూడా నాతోపాటు యాగదీక్షను తీసుకోవాలి అని చెప్పాడు. ఆ మాట వినగానే ఆ రాణుల ముఖాలు ఆనందంతో తామర పువ్వుల్లా వికసించాయి. అప్పుడు మంత్రి అయిన సుమంత్రుడు రాజుతో ఏకాంతంగా ఇలా అన్నాడు, మహారాజా, వశిష్ఠులవారు చెప్పిన ఒక పాత విషయం నాకు గుర్తుంది. పూర్వం శనత్కుమారుడనే భవిష్యత్తు తెలిసిన మహర్షి ఇలా చెప్పారు, దశరథునికి శాంత అనే కుమార్తె కలుగుతుంది. కాని అంగరాజు అయిన రోమపాదునికి సంతానం లేకపోవడం వల్ల దశరథుని వారి కూతురైన శాంతను దత్తత తీసుకుంటాడు. తరువాత ఆమెను విభాండక మహర్షి కుమారుడైన ఋష్యశృంగునికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు. దశరథునికి పుత్రుల కోసం యాగం చెయ్యాలన్న కోరిక కలుగుతుంది. ఋష్యశృంగుని పిలిపించి యాగం చేయిస్తే దశరథునికి గొప్పవారైన పుత్రులు కలుగుతారు అని సుమంత్రుడు రాజుకు చెప్పాడు. అలాగే ఋష్యశృంగుని రోమపాదుడు ఎలా తన అల్లుడుగా చేసుకున్నాడో కూడా దశరథునికి చెప్పాడు. ఋష్యశృంగుడు విభాండక మహర్షి కుమారుడు. ఆయన తండ్రితో పాటే అడవిలో పెరిగాడు. తండ్రిని ఈ వనములను తప్ప ఆయనకు స్త్రీల గురించి గాని బయటి ప్రపంచం గురించి గాని ఏమీ తెలియదు. ఆయన గొప్ప బ్రహ్మచారి. అయితే అంగదేశాన్ని పరిపాలిస్తున్న రోమపాదుడు ధర్మం తప్పడం వల్ల రాజ్యంలో భయంకరమైన కరువు వచ్చింది. ప్రజలు, ఋషులు చాలా బాధపడ్డారు. అప్పుడు రాజు పండితులను పిలిచి, ఈ పాపం తొలగిపోవడానికి ఉపాయం ఏమిటి అని అడిగాడు. అప్పుడు వారు, బ్రహ్మచారి అయిన ఋష్యశృంగుని మీరు మీ రాజ్యానికి తీసుకురావాలి. అలా తీసుకువచ్చి మీ కుమార్తె అయిన శాంతను ఆయనకు ఇచ్చి వివాహం జరిపించాలి. అలా చేస్తే మీ దోషం తొలగిపోతున్నది అని సలహా ఇచ్చారు. అప్పుడు రోమపాదుడు మంత్రులతో, అడవిలో తండ్రి దగ్గరే ఉండే ఆ మహర్షిని ఇక్కడికి ఎలా తీసుకురావాలి అని ఆలోచించాడు. మంత్రులు, రాజా, మనం అందమైన వేశ్యలను పంపుదాం, వారు తమ ఉపాయంతో ఆయనను ఇక్కడికి తీసుకువస్తారు అని చెప్పారు. రాజు సరేననడంతో ఆ వేశ్యలు అడవికి వెళ్లి ఆశ్రమం దగ్గరలో తిరుగుతూ ఋష్యశృంగునికి కనబడ్డారు. ఎప్పుడూ స్త్రీలను చూడని మహర్షి వారిని చూసి వారెవరో తెలియక వారి దగ్గరికి వెళ్ళాడు. వారు ఆయనతో పరిచయం పెంచుకుని ఉపాయంగా ఆయనను అంగరాజ్యానికి తీసుకువచ్చారు. ఆయన రాజ్యంలో అడుగు పెట్టగానే వరుణదేవుని కరుణతో పెద్ద వర్షం కురిసింది. రోమపాదుడు చాలా సంతోషంతో పరుగుపరుగున వెళ్లి ఋష్యశృంగుని పాదాల మీద పడి నమస్కరించి తన కుమార్తె అయిన శాంతను ఋష్యశృంగునికి ఇచ్చి వివాహం జరిపించాడు. ఈ మాటలు విన్న దశరథుడు సంతోషించి వెంటనే తన మంత్రులు సైన్యంతో కలిసి ఋష్యశృంగు నివసిస్తున్న రోమపాదుని నగరానికి బయలుదేరాడు. దారిలో ఎన్నో అడవులను నదులను దాటుకుంటూ ఆ మహర్షి ఉన్న ప్రదేశానికి చేరుకున్నాడు. దశరథునిని చూసి రోమపాదుడు ఎంతో సంతోషించి ఆయనకు అతిథి మర్యాదలు చేశాడు. ఆయన అక్కడ ఎనిమిది నుండి పది రోజులు గడిపాడు. ఆ తరువాత దశరథుడు రోమపాదునితో, రాజా, నీ కుమార్తె అయిన శాంతను అల్లుడైన రిష్యశృంగునితో నాకు ఒక ముఖ్యమైన పని ఉంది, దయచేసి ఆయనను నా నగరమైన అయోధ్యకి పంపించు అని అడిగాడు. రోమపాదుడు సరే అని అంగీకరించి రిష్యశృంగుని దశరథునితో వెళ్లమని చెప్పాడు. రిష్యశృంగుడు కూడా అంగీకరించాడు. దశరథుడు రోమపాదుని వద్ద సెలవు తీసుకుని తనకంటే ముందుగా దూతల ద్వారా నగరానికి తన రాక గురించి కబురు పంపాడు. అయోధ్యా నగరాన్ని జెండాలతో, పూలతో, సుగంధ ధూపాలతో అలంకరించమని ఆదేశించాడు. ఆ విధంగా దశరథుడు రిష్యశృంగుని అయోధ్యా నగరానికి అతిథి మర్యాదలతో తీసుకెళ్లాడు. ఆయనతో పాటు వచ్చిన రిష్యశృంగుని భార్య శాంతను చూసి అంతఃపుర స్త్రీలందరూ ఎంతో సంతోషించారు. దశరథుడు రిష్యశృంగుని గౌరవించి కొంతకాలం ఆనందంగా గడిపాడు.